Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel fun with money అండి. అందరూ చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెడుతుంటే కామెంట్స్లో అడుగుతున్నారు, అన్నయ్య మీరు ఎందుకు లాంగ్ వీడియోస్ చేయరని. మీకోసం అని చెప్పి ఈరోజు లాంగ్ వీడియో మీ ముందుకు తెస్తానండి. Watch and enjoy. Video start చేసే ముందుగా పెద్దగారైన మా తాతగారి గారి ఆశీస్సు తీసుకుందామండి. తాతగారు, ఎలాగైనా ఈ వీడియో ఒక 10 కోట్ల మందికి వెళ్ళేటట్టుగా నన్ను ఆశీర్వదించండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా. ఎలా?
ఫ్రెండ్స్, తాతగారు అంటే మా తాతగారు అనుకోమాకండి, మా నాన్నగారు యోగా చేసుకుంటారు. తాతగారు ఆశ్రమం అని చెప్పి బాగా ఫేమస్ అనమాట ఈయన చిన్నకాకాని దగ్గర. ఆయన మా తాతగారు అంటున్నాను. మా తాతగారు ఎలా అనుకున్నారండి, మా తాతగారు నేను చిన్నప్పుడే చనిపోయారండి. ఈరోజు చూపిద్దాం అనుకుంటే సాయంత్రం 6 గంటల రాహుకాలం అన్నారండి. అందుకని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
మనకు అవసరమా?
ఈవిడ మా నాయనమ్మ గారండి, వెంకట సుబ్బమ్మ గారు. రాహుకాలంలో ఏమిటి చూపిస్తున్నారు అనుకోవచ్చు. రాహుకాలానికి కూడా రాహుకాలం తెప్పించే అంత జాతకం అండి మరి. మామూలుగా మంచోళ్ళు మహానుభావులు తొందరగా చిన్న వయసులోనే కాలం చేస్తారు అంటుంటారండి. మా తాతయ్య గారు కూడా అలానే కాలం చేస్తుంటారు అనుకుంటాను. మా తాతయ్య గారు మంచివారో తెలియదు కానీ ఈమె టార్చర్ భరించలేక ఆయన పైకి వెళ్ళిపోయారండి మహానుభావులు. నన్ను చిన్నప్పటి నుంచి అంతా మీ తాత పోలిక మీ తాత పోలిక అంటే నేనంటే ఇష్టమేమో అనుకునేవాడిని. ఆ టార్చర్ అంతా నాకు చూపిస్తుందండి. అందుకే నేను ముందు జాగ్రత్తగా టర్న్ ప్లాన్ తీసుకున్నానండి. కానీ ఏ మాటకు ఆ మాట అండి, ఈ ముసలాం అంటే మా ఆయనమ్మ నాకు చాలా ఇష్టం అండి. నన్ను బాగా చూసుకునిద్ది. నేను ఏ టైం వచ్చినా తిన్నావా అని నిద్రలేసి వచ్చి మరి ఒంటి గంట అయినా సరే బండి సౌండ్ రాగానే బయటకు డోర్ తీసుకొని వచ్చిద్ది. తినొచ్చావా తినొచ్చావా అని చెప్పి నన్ను సావగొట్టిద్దండి. కొత్తగా పెళ్ళయి అత్తలింటికి నల్లుని ఎట్ట చూసుకుంటారో నన్ను అంతకన్నా బాగా చూసుకునిద్దండి. నువ్వు చెప్పినట్టే చెప్పాను, పింఛన్ డబ్బులు.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకి వస్తాను.
ఈమెకి నెలకి 25,000 గవర్నమెంట్ పింఛన్ వచ్చిందండి. మా తాతగారు గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట. ఆయన అకాలంగా చనిపోవడం వల్ల మా నాన్నగారికి గవర్నమెంట్ ఉద్యోగంతో పాటు ఈమె మీద ఈమె మొహం కలెక్టర్ గారి దగ్గర పెట్టిన ఎక్స్ప్రెషన్ బాగా నచ్చి ఈమెకి పింఛన్ ఇస్తున్నారండి. ఈమె పింఛన్ ఉన్నాళ్ళు ఈమె జాగ్రత్తగా చూసుకుంటామండి.
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు. నేను పోతానన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
అది చాలా హుషారుగా ఉండిద్ది. ఈ వయసులో కూడా 2K రన్కి వెళ్ళిద్దండి. అంటే 2K run జరిగే దగ్గర మేము కారులో కూర్చోబెడతాము. ఆ 2K run జరిగిందా కారులో వాళ్ళతో పాటు అదే స్పీడ్లో వెళ్తా చూస్తూ ఉంటుంది.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాట ఇలాగెత్తరు.
ఇంకా మన టాపిక్లోకి వెళ్దామండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం అండి, కామెంట్స్లో అందరూ పెడుతున్నారు, అన్నయ్య మీరు చూడడానికి విలన్ లాగా ఉన్నారు, అన్నయ్య మీరు అచ్చం డాన్ లాగా ఉన్నారు, మూవీలో విలన్స్గా చేయొచ్చు కదా అని చెప్పి పెడుతున్నారు. నేను ఈరోజు ఉదయం రాజమౌళి గారికి ఒక మెయిల్ వేయడం జరిగిందండి, నా షార్ట్ వీడియోస్ అన్ని అటాచ్ చేసి.
మహారాజయ్యా.
ఆయన చాలా పాజిటివ్గా స్పందించారు. వచ్చే నెల 15వ తారీఖు నన్ను హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ రమ్మన్నారండి. చిన్న ఆడిషన్ పెడతా ఉన్నారు. ఈలోపు నన్ను ఫేమస్ అవ్వమన్నారండి యూట్యూబ్లో.
అది అవదమ్మా.
బలమైన ఆహారం తిందామని చెప్పి ఏందని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే గుత్తొంకాయ కర్రీ అన్నారండి. అందుకని ఈరోజు మా అమ్మగారి చేత గుత్తొంకాయ చేయించుకుంటున్నానండి. ఇప్పటికే మీకు అర్థమైంది అనుకుంటా అండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి గుత్తొంకాయ కర్రీ. ముందుగా గుత్తొంకాయ కర్రీ ఎలా చేస్తారో మా అమ్మగారు చెప్తారండి. అమ్మ చెప్పు.
శనగపప్పు, కొబ్బరి, కారము, ఉప్పు, చిన్నుల్లిపాయి అన్నీ వేసి దంచి పెట్టుకున్న పొడి అండి. ఇలా వంకాయని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని దీని లోపల పొడి పెట్టుకొని ఇవి నూనెలో ఒక్కొక్కటి అన్నీ కలిపి వేయించుకోవాలి.
ఈ విధంగా ముందుగా చేసి పెట్టుకున్న కారాన్ని ఇలా వంకాయలో అమర్చాలండి. కారం సరిపడా, ఉప్పు సరిపడా, రుచిగా తగ్గట్టు వేయాలండి. తర్వాత ఇలా కడాయిలో నూనె వేసుకోవాలండి. నూనె వేగాక మనం రెడీ చేసుకున్న గుత్తొంకాయని ఇలా జాగ్రత్తగా
ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనని.
చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. ఇలా బాగా నూనెలో గుత్తొంకాయ అంతా బాగా కాలేటట్టు వేయించుకోవాలండి. మరీ బాగా నల్లగా వచ్చేటట్టు వేయించుకోవద్దండి, తర్వాత మనం తినడానికి అనుకూలంగా ఉండదు. ముఖ్య గమనికండి, మీరు ముఖ్యంగా ఇలా నూనె వేసి కాల్చేటప్పుడు నిపుణుల పర్యవేక్షణలో చేయండి దయచేసి, చాలా ప్రమాదకరం. మా అమ్మగారు 6 ఫీట్ హైట్ ఉంటారండి.
బావ.
అది జరగమ్మ సుఖీ భవ అంట. ఒక అడుగు బల్ల ఉందండి ఇక్కడ. యాక్చువల్లీ అది మా నాన్నగారు కట్టించారండి. మా అమ్మగారు ఎప్పుడు ఎత్తులో ఉండాలని చెప్పి అట్లా కట్టించారు. అదేం లేదులేండి, చేసే కర్రీస్ బాండీలు ఏముందో కనపడాలని చెప్పి అది కట్టించారనమాట. ఇది ఎత్తుగా కట్టడం వల్ల అది ఎత్తు చేశారు.
గుమగుమలాడే గుత్తొంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అలా అసలు ఎంతో రుచికరమైనగా ఉంటుందండి. మన నాలుక మీద వేయంగానే వెన్నెల జారిపోతుందండి. దయచేసి మీరు ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. రుచికరమైన భోజనం ఇంట్లోనే మనం తినొచ్చండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న గుత్తొంకాయ కర్రీని వేడివేడి అన్నంలో పప్పుతో కానీ పప్పు చారులతో కానీ తింటే కండి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అది చెప్తే కాదండి, అనుభూతి చెందాలి. సో ఇక్కడితో మన వీడియో పూర్తి అయిపోయిందండి. ఓకే అమ్మ, రెడీ అయిపోయిందా? సరే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బయటికి వెళ్ళి బిర్యానీ తెచ్చుకొని తినాలి.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
అమ్మా ఒక 500 బిర్యానీ తెచ్చుకుంటా, నీకు కూడా తెస్తానే.
వంకాయ కర్రీ చేయించుకొని
ఈ మా వంకాయ పప్పు అన్నం తింటే పరువు పోయిద్ది మా. ఈమా
ఒకసారి చూడు, వాసన చూడు, స్మెల్ చూడు.
చూసే బా సూపర్గా ఉంది బిర్యానీ. డబ్బులు ఈమా ఈవా? సరే, నాణ్యం దగ్గర ఎలా తీసుకోవాలి నాకు తెలుసు. ఏం చేస్తున్నావా అమ్మా? మా వీడియో బ్రహ్మాండంగా వచ్చింది. అయితే వీడియో అప్లోడ్ చేయాలంటే 15,000 కావాలి. ఓ 15,000 ఉంటే ఇవే 15,000 ఇవి 15,000 ఇస్తే ఆ వీడియో దాంట్లో అప్లోడ్ చేస్తే మనకి 15 లక్షలు వస్తాయి. అప్పుడు నీకు 50,000 ఇస్తా.
అవి రాకపోతే కాళ్ళు కొడతా.
ఎందుకు రావు? వస్తాయమ్మా, అందరూ మనం చూసి సపోర్ట్ చేస్తారే, ఎందుకు రావు? ఏ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయరా?
ఇగో
1 minute.
బా thanks. నేను వెళ్ళి అప్లోడ్ చేయించుకొని వస్తాను.
అవి రావు అని అనుకో.
ఫ్రెండ్స్ 15,000 వచ్చినాయి. 15,000కి ఎందుకు ఇక్కడ బిర్యానీ దీన్ని వేస్ట్ చేయడం, వెంటనే గోవా వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
And subscribe.